వైభవంగా తీపి బోనాల ఉత్సవాలు. తాండూరు పట్టణంలోని పాత తాండూరులో వెలసిన అక్కన్న మాదమ్మ భక్తులు శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని తీపి బోనాల కార్యక్రమాలను నిర్వహించారు.
బ్యాక్ సైడ్ కూడా కవర్ చేయండి. మాతాకి. ఈరోజు భక్తులకు శ్రావణ మాస శుభాకాంక్షలు. అయితే మేము ఈసారి ఏం చేసినామంటే, శ్రావణ మాసంలో ప్రారంభం నుంచి మేము భజన కార్యక్రమం స్టార్ట్ చేసి, ఆషాఢంలో కూడా మేము బోనాలు చేసినాం అమ్మవారికి. అప్పుడు యాటలతోనో కోడి పుంజులతోనో బోనాలు సమర్పించినాము. ఈ శ్రావణంలో ఏం చేసినామంటే, మేము అందరం భక్తితో తలా పదో పతకనో వేసుకొని మేము ఈ విధంగా అమ్మవారికి తీపి బోనాలు అని చెప్పి ఓన్లీ అమ్మవారికి తీపి నైవేద్యాలతోన బూరెలు, గర్జలు అలాంటివి అన్ని పిండి వంటలు చేసి అమ్మవారికి తోరణాలు కట్టి ఈ విధంగా ఇంటింటి నుంచి అందరం బోనాలు చేసి గల్లీలో మాది బతుకమ్మ మహిళా మండలి సమైక్యంగా ఉన్నాము అందరు ఇక్కడ. అయితే వచ్చేసి వీళ్ళందరూ బతుకమ్మ టీం. ఇక్కడ బతుకమ్మ కూడా ఇంత మంచిగా చేస్తారు ప్రతిసారి దసరాకి. ఈసారి శ్రావణంలో భజన చేసి అన్నదాన కార్యక్రమం అనేది మేము చేపట్టినాం. ఇక్కడ అక్కన్న మాదన్న కోటలో వెలిసినటువంటి కోట మైసమ్మ పాత తాండూరు గడిలా ఇక్కడ అమ్మవారికి మేము ఈ విధంగా బోనాలు సమర్పించుకున్నాం. ఈ రోజు అందరము ప్రతి ఒక్కరు అమ్మ ఈసారి అందరినీ చల్లగా చూస్తుంది అని మేము ఆశిస్తూ ఇంకా అమావాస్య వరకు భజన కార్యక్రమం కొనసాగుతుంది. ఈ రోజు మాకు అందరికి సహకరించినటువంటి పెద్దలు, మా వెనక ఉన్నటువంటి వాళ్ళు పెద్దలు సత్యమ్మ గాని, మున్నూరు సత్యమ్మ, తమ్మలి భారతమ్మ గారు, వాళ్ళు అప్పుడు పురాతన కాలంలో అప్పుడు వెనకటికి వాళ్ళు చేసేవాళ్ళు. వాళ్ళు ఈ విధంగా చేయండి అని మాకు చెప్పడం వలన మేము కూడా ఇంకా అదే కొనసాగుకుంటా ఈ విధంగా ముందుకు వచ్చినాము. ప్రతి ఒక్కరు పేరు పేరున అమ్మవారికి సహకరించిండ్రు. చాలా ధన్యవాదాలు. ఈ విధంగా బోనాలు అనేది చేయడం ఒక గొప్ప అద్భుతం శ్రావణ మాసంలో. చాలా అందరికీ అమ్మ దయ ఉంటుందని మేము ఆశిస్తున్నాము. జై బలో శ్రీ మాతాకి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.